హలో అండి. Welcome back to my channel. చాలా రోజుల తర్వాత నేను లాంగ్ వీడియో చేస్తున్నాను. అసలు లాంగ్ వీడియో పోస్ట్ చేయట్లేదు సరిగ్గా. షార్ట్సే పెడుతున్నాను. అది కూడా అటు ఇటుగా వస్తున్న వ్యూస్ అంతే. పెద్దగా ఇంట్రెస్ట్ కూడా రావట్లేదు పెట్టడానికి. సో, చాలా రోజులు అయింది కదా అని పెట్టాననమాట. మొన్న నేను అమ్మాళ్ళ ఇంటి నుంచి వచ్చేస్తుంటే కొత్తపేటలోని ఈ సంత అయితే జరుగుతుందనమాట, చేపల మార్కెట్టు. సరే అని నేను మా హస్బెండ్ అయితే వెళ్ళాము. వెళ్తుంటే ఇక్కడ మాకు కట్టి చేపలు, సారీ, చప్పుడు చేపలు దొరికినాయి అనమాట. సో, ఇవైతే తీసుకున్నాము. మా ఇంట్లో అందరూ చాలా బాగా ఇష్టపడతారు. మా అత్తగారికి, మా మామయ్య గారికి కూడా చాలా ఇష్టము. సో, అందుకని తీసుకున్నాము. ఇది చేయడం కూడా చాలా ఈజీ అండి. ఏమీ లేదు. మిక్సీలో ధనియాలు, జీలకర్ర, లవంగాలు, చెక్క ఇవన్నీ వేసుకుని కొంచెం పౌడర్ చేసుకొని ఇప్పుడు అల్లం వెల్లుల్లి కూడా వేసుకుని మెత్తగా పేస్ట్ పట్టేసుకోండి. ఇందులోనే కొంచెం ఉల్లిపాయలు కూడా వేసుకుని ఇంకాస్త మెత్తగా పేస్ట్ చేసుకోండి. ఇలా ఫ్రెష్గా పట్టుకోవడం వల్ల మనకి మంచి ఫ్లేవర్స్ అనేవి అందుతాయండి కర్రీకి. నార్మల్ పౌడర్ వేసిన దానికి, మనం అప్పటికప్పుడు పేస్ట్ చేసుకునే దానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. సో, ఇక్కడ ఉల్లిపాయలు కొంచెం కచ్చపచ్చగా నూరుకోండి. మనకి కచ్చపచ్చగా నూరుకోవడం వల్ల పంటికి కొంచెం తగులుతున్నట్టుగా బాగుంటుంది. లేదంటే మరీ పేస్ట్లా ఉంటే అంతగా బాగున్నట్టు అనిపించదు. సో, ఇలా అయితే ట్రై చేయండి. మీరు సన్నగా చాప్ చేసుకునే బదులైతే ఇంకా అలా కూడా చాప్ చేసుకోవచ్చు. నాకు అంత సన్నగా చాప్ చేయడం రాదు. సో, నేను ఇలాగా కోర్స్గా గ్రైండ్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు బాండీ పెట్టుకుని అందులో సరిపడంత ఆయిల్ వేసుకోండి. కొంచెం నాన్ వెజ్కి ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు కొంచెం కరివేపాకు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకుని నూరుకున్న పేస్ట్ అంతా అందులో వేసి బాగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. సో, ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల దీన్ని మ్యాక్సిమం ఎక్కువగానే ఫ్రై చేసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఇది మనం వన్స్ చేపలు వేసాక అస్సలు గరిటె పెట్టడానికి ఉండదనమాట. సో, ముందే బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఇది చాలా ఈజీ ప్రాసెస్ అండి. మనకి చేప తోలు తీయడమే మనకి కొంచెం కష్టం తప్ప మిగతా ప్రాసెస్ అంతా చాలా ఈజీ అండ్ ఎవరైనా కూడా చేసేయచ్చు. బట్ చేపల్ని ఇలా చేయడం పెద్ద ఆర్ట్ అనే చెప్పాలి. నేనైతే మీరు చెప్తే నమ్ముతారో నమ్మరు, ఇది ఫస్ట్ టైం నేను చేయడం ఈ కర్రీ. ఇప్పటికొచ్చి నేను ఎప్పుడూ చేయలేదు. ఎందుకంటే ఇక్కడ ఎప్పుడు నెల్లూరు, మేము ఉండేది నెల్లూరు అనమాట. సో, నేను ఎప్పుడు ఈ చేపలు ఇక్కడ చూడలేదు. సో, నేను అంతగా నాకు చేపల కర్రీలు కూడా వండడం రాదు కాబట్టి నేను ఎప్పుడు తెచ్చేదాన్ని కాదు. బట్ మొన్న సంతలో చూసి తీసుకున్నాం అనమాట. మా హస్బెండ్ ఈసారి ట్రై చేయి, యూట్యూబ్లోను ఇన్స్టాగ్రామ్లోను పెట్టుకో అన్నారు. సో, ఇంకా తీసుకుని వచ్చానమాట. ఫస్ట్ టైం ట్రై చేసినా కూడా చాలా టేస్ట్గా అనిపించింది. మా అత్తగారి మా మావయ్యకి చాలా బాగా నచ్చేసింది ఈ కర్రీ. ఈ చేపల కూరని ఏంటంటే మనం ముందు చేపలు వేయకూడదు. మొత్తం వాటర్ అంతా వేసేసుకుని కన్సిస్టెన్సీ కరెక్ట్గా గ్రేవీ చూసుకుని అప్పుడు లాస్ట్లో చేప వేసుకోవాలండి. చూసారు కదా, నేను తీసుకున్న చేప అసలు సరిపోనే సరిపోలేదు ఇందులో. బట్ ఆ పుల్ల అయితే తీసాను. మధ్యలో పుల్ల ఉంటుందండి దీనికి. ఈ చేప స్పెషాలిటీ అదనమాట. ఈ చేపని పొగకి కాలుస్తారనమాట. అంటే మంటలో డైరెక్ట్ పెట్టరనుకుండా ఆర్చుతారంటారు కదా, అలాగా. ఇది ఎండు చేప కాదు, కాల్చిన చేప అనమాట. ఇది పెద్దగా కూడా నిల్వ ఉండదు. తెచ్చుకున్న వెంటనే దీన్ని వండేసుకోవాలి, ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం లాంటివి చేయకూడదు. సో, ఈ టేస్ట్ మాత్రం రెండు వీధుల అవతలకి వెళ్తుందండి. సారీ, స్మెల్ మాత్రం రెండు వీధుల అవతలకైతే వెళ్తుంది, అంతలా వస్తుంది. దీనికి చాలామంది ఇష్టపడరు కూడా ఈ కర్రీని, ఎందుకంటే స్మెల్ కొంచెం అదొకలా అనిపిస్తుంది అనమాట.
బట్ టేస్ట్ వరకు మాత్రం సూపర్ ఉంటుందండి. రైస్లోకి అయితే చాలా బాగుంటుంది. ఈ కర్రీ మెయిన్ రైస్లోకే, చపాతీ లేదు ఏమీ లేదు, రైస్లోకే చాలా బాగుంటుంది. నచ్చితే మీరు కూడా ట్రై చేసి నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. Bye bye.